పదిహేడేళ్ల తర్వాత టీ ట్వంటీ ప్రపంచకప్ విజేతగా రణించిన భారత జట్టు మూడు రోజుల తర్వాత స్వదేశం చేరుకుంది బీసీసీ అధికారులు క్రికెట్ అభిమానులు ఢిల్లీ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు ఈ నెల ఇరవై జరిగిన ఫైనల్ పోరులో దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం నమోదు చేసిన రోహిత్ సేన బెరీన్ హరికేన్ కారణంగా అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది హరికేన్ శాంతించడంతో పాటు నిన్న బార్బడోస్ నుంచి బీసీసీఐ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో బయలుదేరిన టీమిండియా సభ్యులు ఉదయం ఢిల్లీ విమాశాలయా చేరుకున్నారు బీసీసీఐ అధ్యక్షుడు రోజన్ బిన్నీ కార్యదర్శి జైషా పాతికేయులు కూడా అదే విమానంలో వచ్చారు రోహిత్ సేన ఉదయం పదకొండు గంటలకు ప్రధాని మోదీని ఆయన నివాసంలో కలవనుంది ఆ తర్వాత భారత క్రికెట్ జట్టు సభ్యులు ముంబైకి బయలుదేరతారు టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచిన టీమిండియాకు నూట ఇరవై ఐదు కోట్ల నజరాన ప్రకటించిన బీసీసీఐ ప్రపంచ ఛాంపియన్లకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది నారిమోన్ పాయింట్ నుంచే వాంఖడే స్టేడియం వరకు విజయోత్సవ ర్యాలీ జరగనుంది ఓపెన్ టాప్ బస్సుపై టీమిండియా సభ్యులు రోడ్ షోలో పాల్గొంటారు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ రోడ్ షో జరగనుంది ఈ విద్యోత్సవ ర్యాలీలో క్రికెట్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనే అవకాశం ఉన్న నేపథ్యంలో రోడ్ షో సాగే మార్గంలో గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు